Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఎవరైనా రైతులకు నకిలీ విత్తనాలు, నిషేధిత పురుగుల మందులు అమ్మితే పీడీ యాక్ట్ ప్రయోగిస్తామని జిల్లా collector pamela satpathy పేర్కొన్నారు. బుధవారం కరీంనగర్లోని గాంధీ రోడ్లో టీటీడీ కళ్యాణ మండపంలో జిల్లాలోని విత్తనాలు, ఎరువుల డీలర్లకు వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. దీనికి జిల్లా collector ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా collector మాట్లాడుతూ డీలర్లు నకిలీ, కాలం చెల్లిన విత్తనాలు, ఎరువులు, నిషేధించిన పురుగుల మందులు అమ్మవద్దని సూచించారు. ఒకవేళ అమ్మితే కఠిన చర్యలు తప్పవని పేర్కొన్నారు. ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా డీలర్లు నడుచుకోవాలని పేర్కొన్నారు.
ఉండకుండా ఇతరత్ర పురుగు మందులు కానీ ఏ విధంగా.
సో మేజర్గా మనకి ఇక్కడ fertilizer, seed and pesticide dealers అందరూ ఉన్నారు కాబట్టి కొన్ని అంశాలు నేను ఇంతకుముందు డిస్కషన్ చేసేటప్పుడు వివరాలు తెలుసుకొని తీసుకోవడం జరిగింది. దాంట్లో ముఖ్యమైనది నాకు రెండు మూడే అనిపిస్తుంది. సో మేజర్గా ఇంతకుముందు చెప్పినట్టు రిజిస్టర్డ్ డీలర్స్ ఉంటారు. అది సీడ్ ఉండొచ్చు, ఫర్టిలైజర్ ఉండొచ్చు, పెస్టిసైడ్ ఉండొచ్చు. మోస్ట్లీ మనకి రిటైల్ అవుట్లెట్స్లో చూస్తే 2కి 3 రకాలు ఒకే చోట్ల ఉంటుంది కాబట్టి ఒకటే నేను రెండు మేజర్ అబ్జర్వేషన్స్ దీని సందర్భంగా. ఒకటే ప్రామినెంట్ ప్లేస్లో డిస్ప్లేలో ఉండదు. సో ఉండక సిచ్యువేషన్లో ఏమవుతుంది అంటే మీ దగ్గర తీసుకొని అంటే పర్చేస్ చేసిన వాళ్ళు కూడా తప్పకుండా మీకన్నా తక్కువ అవగాహన వాళ్ళు వస్తారు, అవునా కాదా? మోస్ట్లీ మన తెలంగాణ వాటికి చూస్తే రైతులు చిన్న స్థాయి రైతులే ఉంటారు. సో కాబట్టి స్మాల్ అండ్ మార్జినల్ ఫార్మర్స్ మీ దగ్గరికి వస్తారు, వాళ్ళు కూడా రిప్రజెంటేటివ్స్ పంపిస్తారు. సో సేల్స్ అండ్ బిజినెస్ ట్రాన్సాక్షన్తో పాటు వాళ్ళని గైడ్ చేయడం, చైతన్యం పెంచుకోవడం, అవగాహన కల్పించడం మీ బాధ్యత. సో మీరు you are not simple trader, ఇట్లా కిరాణా షాప్ మీది కాదు. All of you are license holders. So మీరు ఈ ట్రేడ్లో చాలా ఎలా నుంచి ఉన్నారు, ఎన్నో ఇయర్స్ నుంచి. సో ఒక బిజినెస్తో పాటు ఒక సామాజిక బాధ్యత కూడా మీ మీద ఉంటుంది. చిన్న చిన్న రైతులకి మిస్గైడ్ చేసేసి ఎక్కువ ఫర్టిలైజర్ వైపు ఇన్పుట్ ఇంటెన్సివ్ డిపెండెన్సీ అలాంటి మీరు చేయకండి.
So ఈ సెగ్రిగేషన్ డేటా వల్ల కూడా అప్పుడప్పుడు అన్నెసెసరీలీ ఇది కొత్తగా వచ్చింది, నేను చూశాను పర్సనల్గా కాబట్టి చెప్తున్నాను. ఈ టీమ్స్ ని ఫార్మేషన్ చేసిన దాంతో పాటు లూజ్ స్టాక్ కూడా నేను చూడడం జరిగింది ప్రీవియస్ దాంట్లో. సో అందరికీ request, ban at the end of the day stock, ఎటువంటి బ్యాన్ స్టాక్ మీ దగ్గర పెట్టకండి. Whatever you are authorised, మీకు ఏదైనా ఆథరైజేషన్ ఉంటే కనుక అదే. సెకండ్ is ఇంకొకటి వెరీ కామన్ థింగ్ నేను చూసేది సబ్సిడైజ్డ్ దాంట్లో పుష్ సేల్ జరుగుతూ.